Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శిగా ప్రసాద్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణ ప్రధాన కార్యదర్శిగా గుత్తి ఆర్ఎస్ కి చెందిన బత్తల మారుతి ప్రసాద్ ని గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యుడు గుమ్మనూరు జయరాం అధ్యక్షతన, గుంతకల్ నియోజకవర్గం అబ్జర్వర్ శ్రీ కె తిమ్మయ్య చౌదరి, ఎలక్షన్ అబ్జర్వర్ టి తులసిరెడ్డి మరియు ఎలక్షన్ అబ్జర్వర్ పర్వీన్ బాను, గుత్తి మండలం అబ్జర్వర్ చిత్రచెడు విశాలాక్షి, గుత్తి టౌన్ అబ్జర్వర్ శ్రీ గంజ్ నాగరాజు, గుంతకల్ మండలం అబ్జర్వర్ శ్రీ పర్వతనేని శ్రీధర్ బాబు, గుంతకల్ టౌన్ అబ్జర్వర్ ఆవుల కృష్ణయ్య, పామిడి మండల అబ్జర్వర్ శ్రీ కొండాపురం కేశవరెడ్డి, పామిడి టౌన్ అబ్జర్వర్ సుదర్శన్ నాయుడు పాల్గొని తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీలను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గుత్తి పట్టణ ప్రధాన కార్యదర్శిగా ప్రసాద్ మాట్లాడుతూ, ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ మరియు అబ్జర్వర్స్ కి కృతజ్ఞతలు తెలిపారు.